హాయ్ ఫ్రెండ్స్, ఒంటిమిట్ట దేవాలయం వారి అన్నప్రసాద కేంద్రం గురించి అయితే తెలుసుకుందాము. అన్నదానము వీరు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. కరెక్ట్గా టెంపుల్కి ఎదురుగానే ఈ అన్నదాన కేంద్రము మరియు ప్రసాద వితరణ కేంద్రము, ఈ టీటీడీ జలప్రసాదం ఏదైతే ఉందో ఇవన్నీ పక్కపక్కనే ఉంటాయి. ఈ అన్నప్రసాద కేంద్రము ఏదైతే ఉందో దానికి భారీగా అయితే జనాలు క్యూ లైన్లు అయితే కట్టి ఉన్నారు. అన్నం పాత్రలు కానీ లేదంటే వాటికి సంబంధించిన మెటీరియల్ కానీ వాటి వండి వడ్డించే విధానం కానీ వీరు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం 7 గంటలకి టిఫిను లాంటి ఐటమ్స్ ఏదైనా 2 రకాలైతే ట్రై పెడుతుంటారంట. ఉదయం 7 గంటలకు మొదలు పెడితే ఇక మళ్ళీ నైటు ఏ టైం అయినా సరే ఒక మధ్యలో ఒక పావు గంట అరగంట తప్పితే దాదాపు మిడ్ నైట్ 12 అయినా 1 గంట అయినా అన్నదానం అనేది రన్ చేస్తూనే ఉంటారు. ఈ దాదాపు తిరుమలలో ఎంత మాత్రం అయితే చేస్తున్నారో అంత కాకపోయినా కొంచెం ఇంచుమించుగా ఇక్కడ కూడా అన్నదానం అనేది నిర్వహణ అయితే జరుగుతుంది టీటీడీ వారి ఆధ్వర్యంలోనే. దీనికి సంబంధించి అన్నదానానికి సంబంధించి క్యూ లైన్ అయితే చూసుకోవచ్చు. ఈ ప్రస్తుతానికి ఈ షెడ్లు టెంపరీ షెడ్లుగా అయితే ఏర్పాటు చేస్తున్నాయి. కొంత డెవలప్మెంట్కి సంబంధించి అభివృద్ధికి సంబంధించి పనులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ షెడ్ అంతా కూడా అన్నదానానికి సంబంధించిన షెడ్డు. ప్రస్తుతానికి ఇక్కడ కూర్చొని తినే అంత వసతి అయితే ఇంకా కల్పించలేదు. ప్రస్తుతానికి అందరూ బఫే సిస్టమ్ ద్వారా నిలబడి తినే విధానమే ఏర్పాటు చేశారు. ఈ షెడ్ కనపడే షెడ్ అంతా కూడా అన్నదానానికి సంబంధించింది. వంట చేసేది ముందు పక్క కొంత చూపించాను వంటశాల అంతా కూడా. ఇదంతా కూడా వడ్డించి తినే శాల అన్నమాట. ఇదంతా కూడా ఈ షెడ్ అంతా కూడా సుమారు ఎన్ని వేల మంది వచ్చినా సరే లేదు అనకుండా ఉదయం 7 గంటలకు మొదలు పెడితే మిడ్ నైట్ 12 1 గంట దాకా ఆపకుండా అన్నదానం అనేది చేస్తూనే ఉన్నాము అని చెప్పి ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, దేవాలయానికి సంబంధించి టీటీడీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు చెప్పడం అనేది జరిగింది. వారు వీడియో ద్వారా కనిపించి చెప్పడానికైతే నిరాకరించారు. కొంత పై అధికారులతోటి ఇబ్బంది అవుతుందని చెప్పి మాకైతే మామూలుగా మాటగా అయితే మొత్తం అయితే విషయం ఇట్లా ఇట్లా చేస్తున్నామని చెప్పి వివరంగా అయితే చెప్పారు. వీరు వడ్డించే విధానం కూడా చాలా చక్కగా ఉంది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. నేను దాదాపు ఐటమ్స్ను కూడా వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. స్వీట్ కూడా అయితే పెడుతున్నారు. స్వీటు, రెండు కూరలు, సాంబారు, వైట్ రైసు, తర్వాత దాదాపు ఇట్లా దీనికి సంబంధించి అన్నీ కూడా బాగా ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మజ్జిగ కూడా పోస్తున్నారు. ఇట్లా అన్నదానానికి సంబంధించి ఈ నిర్వహణ చాలా చక్కగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాలంటీర్గా సేవ చేయడానికి వచ్చిన వారు కూడా ఈ కలర్ శారీస్ ఎవరైతే కట్టుకొని ఉన్నారో వీరంతా కూడా వాలంటీర్గా సేవ చేయడానికి, శ్రీవారికి సేవ చేయడానికి తిరుమల ఎలా వస్తారో అలాగే ఇక్కడ ఒంటిమిట్టలో కూడా ఇలాంటి వారు సేవ చేసేవాళ్ళు చాలామంది అయితే కనిపిస్తూ ఉన్నారు. దాదాపు అన్ని విభాగాల్లో కూడా వీరు సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వాటర్ బాటిల్స్ కూడా దాదాపు బోల్డన్ని వాటర్ బాటిల్స్ అయితే స్టాక్ పెట్టడం జరిగింది. ప్రతి భక్తుడికి వాటర్ బాటిల్ ఇస్తూ ఉన్నారు. ఇది బాగా ఉంది, మంచి విషయము. ఈ షెడ్ కూడా బాగా విశాలంగా ఉండటం వల్ల తృప్తిగా వచ్చిన భక్తుడు ఎవరు కూడా ఆకలితో లేకుండా తృప్తిగా భోజనం చేసి వెళ్ళి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకునే విధానంగా అయితే ఏర్పాటు చేశారు. హాలు చాలా పెద్దదిగా ఉంది. కౌంటర్లు కూడా 2-3 కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అందరికీ మంచి అన్నదానాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి డెవలప్మెంట్ అయితే అభివృద్ధి అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీని పక్కనే ఏదైతే ఆలయానికి సంబంధించిన నిర్వహణ కమిటీకి సంబంధించి ఏదైతే కార్యాలయం ఉందో ఇదంతా కూడా ఆలయానికి సంబంధించిన కార్యాలయము. నిర్వహణ అంతా ఇక్కడ ఈ కార్యాలయం నుంచి అయితే జరుగుతుంది. మేనేజ్మెంట్ అంతా కూడా ఈ నైట్ టైము లైటింగ్ వెలుతురులో కూడా చాలా చక్కగా అయితే కనిపిస్తూ ఉంది చుట్టుపక్కల పరిసరాలంతా కూడా. అలాగే లడ్డూ ప్రసాదం గురించి చెప్పుకోవాలంటే ఈ లడ్డూ ప్రసాదం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే, తిరుమల నుంచి తయారు చేసే లడ్డు ఏదైతే ఉందో ఆ లడ్డూలు ఇక్కడ పంచడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన లారీలోంచి లడ్డూలు అయితే దించుతున్నారు ప్రసాద కౌంటర్లోకి. ఈ పరంగా నేను కొంత వీడియోను కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. లడ్డూలకు సంబంధించి 200 రూపాయల పెద్ద లడ్డూలు, అలాగే 50 రూపాయల చిన్న లడ్డూలు రెండు కూడా ఇక్కడ విక్రయం చేయటం అయితే జరుగుతుంది. ఈ విధానం చాలా బాగుంది. ఏ భక్తుడు కూడా ప్రసాదం తీసుకోకుండా ఇంటికి వెళ్ళటానికి ఇష్టపడరు కాబట్టి ఈ కనిపించే అయితే 200 రూపాయల పెద్ద లడ్డూలు, అలాగే చిన్న లడ్డూలు ఇవి 50 రూపాయల లడ్డూలు. తిరుమలలో ఏ రేటుకైతే అమ్ముతున్నారో సేమ్ అదే లడ్డూలు అక్కడ తయారైన లడ్డూలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఎవరికి ఎన్ని కావాలైనా ఇస్తారంట, దాని గురించి అబ్జెక్షన్ ఏమీ లేదు. కావాల్సిన అన్ని లడ్డూలు అయితే ఎవరైనా తీసుకోవచ్చు. ఈ పరంగా ఈ ప్రసాదం పంచే విధానంగా అయితే నాకు చాలా బాగా నచ్చింది ఈ విధానం. ఇక్కడ తిరుమలలో ఏ విధంగా అయితే చేస్తున్నారో దాదాపు అదే విధానం, అదే ఆచారం, అదే సాంప్రదాయం ఇక్కడ కూడా కొనసాగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ప్రసాదం విషయంలో కావచ్చు, అన్నదానం విషయంలో కావచ్చు, ఇక్కడ జరిగే ఉత్సవాల విషయంలో కావచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీ.